ఇవాళ ఆఫీస్కు వస్తుంటే మా ఇంటి దగ్గరున్న రేషన్ షాప్ కాడ బొచ్చెడు మంది లైన్ కట్టిర్రు. లెక్కకైతే నిన్నటి దాకా జనం పెద్ద లేకుంటే నేను కూడా ఎప్పుడు కారెట్ పట్టుకుని పోయినా ఎమ్మటి లైన్ వచ్చేది. బియ్యము ఇంకా పప్పులు తీసుకొని జల్దినే వచ్చేది. కానీ అదేందో ఇవాళ శీతం మంది ఉండు చూసి ఎందుకు కావచ్చు అని అనుకున్నా. అటెంకా ఆఫీస్కి వచ్చి చూస్తే అసలు ముచ్చట అర్థమైంది. మరి ఎందుకో గట్ల నిలబడ్డారో మీరే చూడుర్రి. తెలంగాణ అంతటా సన్న బియ్యం పథకం చాలైంది. ఏప్రిల్ ఒకటో తారీఖు సంధి రేషన్ షాపులలో సన్న బియ్యం ఇస్తామని సర్కారు చెప్పినుండే కదా. అన్నట్లే పొద్దుగాల ఎనిమిది గంటల సందే చాలు చేసిర్రు అధికారులు. కాంటాలకు మొక్కి బియ్యం ఇచ్చుడు పెట్టిర్రు. మంత్రి పొన్నం సారు హుస్నాబాద్ మండలం పోతారంలో చాలు చేసి సన్న బియ్యం పంచిండు. అటు వరంగల్ మంచిర్యాలలో కూడా అధికారుల సమక్షంలో సన్న బియ్యం పంపిణీ చాలైంది. ఇక గీ ముచ్చట తెలవంగానే జనం పెద్ద పెట్టున ఎగబడ్డరు. ఎందుకంటే ఇన్నొద్దులు దొడ్డు బియ్యం ఇస్తుండే కదా, దాని జాగల సన్న బియ్యం ఇస్తుండేటళ్లకు గీ బియ్యం అయిపోతే మళ్ళా స్టాక్ ఎప్పుడు వస్తుందో అన్నట్లు శాంతాడంత లైన్ కట్టిర్రు. అటు సర్కారు కూడా సరిపోను బియ్యం ఉన్నాయి అందరికీ ఇస్తామన్నట్లు చెప్పుకొచ్చింది. గిట్ల ఈడ ఆడ అని ఏం లేదు, తెలంగాణ అంతటా షురువైంది. తీసుకున్న జనం కూడా ఇన్నొద్దులకు రేషన్ షాప్ల సన్న బియ్యం చూస్తున్నాం అన్నట్లు మురుసుకుంటే చెప్పిర్రు. ఏదేమైనా సిరిమంతులు తినే సన్న బియ్యం పేదోళ్ళు కూడా తినాలే అని ఏమంట సీఎం రేవంత్ రెడ్డి సారు చెప్పిండో గా ముచ్చట్ను దబ్బిన్నే అమలు చేస్తుర్రు సర్కారోళ్ళు అని మురుసుకుంటా పోయిర్రు బియ్యం తీసుకున్న పబ్లిక్. అటు పోతారంలా వడ్ల కొనుగోలు కార్యాన్ని చాలు చేసిండు మంత్రి పొన్నం ప్రభాకర్ సారు. కార్ దిగి కాంటాకాడికి పోయి మంత్రి సారు కొబ్బరికాయ కొట్టి ఊద్బత్తీలు ముట్టించిండు. కొనుగోలు కార్యం మంచిగా జరగాలే అన్నట్టు మొక్కిండు.
రైతులకు చెప్పు, పచ్చట్లు అమ్ముకోవద్దని చెప్పు, పైసలు వస్తాయి, ప్రాంప్ట్గా వస్తాయి, చెక్ వస్తుంది డైరెక్ట్ గా తొందరలో పేమెంట్ చేయాలని నిర్ణయం కూడా తీసుకొచ్చాం.
బాగుంది మంచిగా.
పోయిన తెలియదు వాళ్ళే.
పడ్డాయి పడ్డాయి.
గదన్నట్లు ఈసారి కూడా సర్కార్ నియతగా కొంటుంది. బయట దళార్లకు అడ్డీకి పావుషేర్ లెక్కన అమ్ముకొని మోసపోకుర్రి అని పూసగుచ్చిండు మంత్రి. అటెంక వడ్ల రాసులు తిరిగి చూసి తాలు ఏ పాటుంది చేతులకు తీసుకొని చూసిండు. కాంటాల రైతులను మోసం చేస్తే ఊకునే ముచ్చటే లేదని చెప్పుకొచ్చిండు.